ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. యూటీఎఫ్ నెల్లూరు జిల్లా మధ్యంతర సమావేశం కావలిలోని మన్యం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గతంలో ఇచ్చిన హామీని అమలు చేయాలని పేర్కొన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నేతలు పాల్గొన్నారు.
తరువాత మన మండల సభ్యుల సంఖ్యలో యాభై శాతం మందిని కుటుంబ సంక్షేమ సంఘంలో సభ్యులుగా చేర్చడం రెండవది. ఈ రెండు అంశాలను మనమంతా స్వర్ణోత్సవ సభల నాటికి పూర్తి చేయగలమని ఆశిస్తున్నాము. వయోపరిమితిని కూడా యాభై ఐదు సంవత్సరాలు పెంచడం కూడా ఇప్పుడు తీర్మానం జరిగిపోయింది. మిత్రులారా, ఈ సంవత్సరం స్వర్ణోత్సవ మహాసభ జరుపుకునే లోపల.
రోజు నెల్లూరు జిల్లాలో యూటీఎఫ్ జిల్లా మధ్యంతర కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ స్థాపించి ఇప్పటికి యాభై సంవత్సరాలు పూర్తిగా అవుతున్న స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో యాభై సంవత్సరాల్లో ఉపాధ్యాయ ఉద్యమంలో ఉపాధ్యాయుల సంక్షేమం, విద్యారంగ వికాసం లక్ష్యాలతో ప్రారంభించినటువంటి యూటీఎఫ్ ఈరోజు ఎంతవరకు సాధించింది, భవిష్యత్తులో ఉపాధ్యాయుల యొక్క సంక్షేమం, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే దానికోసం ఏం ప్రయత్నం చేయాలనేటువంటి దాని మీద ప్రధానంగా చర్చించబోతా ఉన్నాం. ఇప్పుడు గత ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీవోని తీసుకురావటం, ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం, అలాగే పాఠశాల విలీనం పేరుతోటి పాఠశాలలో ఈరోజు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన తర్వాత ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య చేరకుండా పోయేటువంటి అవకాశం ఉంది. సుమారుగా నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరకుండా ప్రైవేట్ పాఠశాలలో చేరుతున్న పరిస్థితి ఉంది. అందుకనే తక్షణం ఏదైతే అధికారానికి రాబోయే ముందు లోకేష్ గారు తన పాదయాత్ర సందర్భంగా చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని తక్షణం రద్దు చేయాలి. అలాగే ఒకటి నుంచి ఐదు వరకు ప్రాథమిక పాఠశాలను కొనసాగించాలి. దానితో పాటుగా ఇవాళ సమాంతర మీడియాని కొనసాగించాలనేటువంటి ఆలోచనతోటి వాళ్ళ ప్రభుత్వం ముందు పెట్టాం. ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇప్పటికైనా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే దానికోసం ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని యూటీఎఫ్గా మేమందరం కోరుతా ఉన్నాం.